Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. కీచకుడు తన సౌందర్యమును వర్ణించుచు ఎందరో యువతులు తనను మోహించి తన తోడి సంగమును వాంఛించినను వారందరూ నిరాకరించి తాను అచటికి వచ్చినట్లు తెలిపాడు. అప్పుడు భీమసేనుడు ఇలా అన్నాడు, నీకును ఇట్టి స్పర్శ మరెచ్చటను లభ్యము కాదు. ఈ ప్రపంచమున స్త్రీలను ప్రసన్నము చేసుకొనగలవాడవు నీవు తప్ప వేరెవరుందురు అని ఇలా పలికి ఒక్క ఉదుటన లేచి కీచకుని ఎదుట నిలిచి మరలా ఇలా అన్నాడు, ఓయి, నీవు పర్వత సదృశమైన శరీరమును కలిగి ఉన్నను మదగజమును సింహమెట్లు చేయునో అట్లు భూమిపై నిన్ను దొర్లించెదను. నిన్ను అంతమొందించిన వెనుక సైరంధ్రి నిర్భీతిగా మసలగలదు. ఆమె పతులును సుఖముగా ఉండెదరు. ఇలా పలుకుచూ భీముడు కీచకుని కేశములు పట్టి లాగాడు. భీమునితో సమాన బలము కలిగిన అతడును తన బాహువులతో భీముని ఒడిసిపట్టాడు. వారిరువురు సమాన బలము గలవారై అయినను కుంతీనందనుని ఇది దైవదత్తమైన బలము కాగా కీచకునిది రాక్షస సదృశమగు బలము. వారిరువురును క్రోధోద్దీప్తులై ఒకరితోనొకరు భయంకరముగా పోరాటము చేశారు. అప్పుడు ఐదు తలలు గల రెండు మహాసర్పములు పరస్పరము తలపడినట్లు ఉన్నాయి. వారి మల్లయుద్ధము పరస్పర ముష్టిఘాతములతో సంకులమయ్యింది. భీకరములగు వారి పదఘట్టనల చేత ఆ భవనము దద్దరిల్లుతోంది. చాలా తడువు వారి పోరు అలా సాగింది. చివరకు కీచకుని బలము క్షీణింపసాగింది. అంతట భీమసేనుడు కీచకుని ఒడిసిపట్టి పైకెత్తి నేలపై పడవేసి అతని ఛాతిపై కూర్చుండి వజ్ర సదృశములైన ముష్టిఘాతములు గావించాడు.
దాపున నుండి తిలకించుచున్న పాంచాలికి హర్షము కలిగించుటకు కీచకుని కంఠము పట్టుకొని అతని కనుగ్రుడ్లు బయటకు పొక్కునంతగా నులిమివేశాడు. తన మోచేతులతో మోకాళ్లతో అతని శరీరమును అదిమివేశాడు. కీచకుడు గిలగిలా తన్నుకొనుచు ప్రాణములు విడిచాడు. భీముడింకను శాంతించక అతని కాలు చేతులు శిరమును శరీరము మధ్యభాగము నుండి విడిపోవునట్లు నొక్కివేశాడు. అంతట కీచకుని శరీరము మాంసపు ముద్దవలే అపి అగుపించింది. అంతటా భీమసేనుడు అచటగల దీపమును వెలిగించి ఆ వెలుగులో పాంచాలికి వాని రూపమును చూపుచూ ఇలా పలికాడు. శీలవతి అయిన నీ ఎడల వీనివలే ఎవరూ ప్రవర్తించినను వారికి ఇట్టి గతియే పట్టును. తాను కోరిన విధముగా ప్రతీకారము జరిగినందులకు ఆమె చాలా సంతోషమునందినది. భీమసేనుడు పాకశాలకు వెడలిపోయాడు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.